దివ్యాంగులు, ట్రాన్స్‌జెండర్లకు ఉపాధి కల్పించేందుకు తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా యంత్రాంగం వినూత్న నిర్ణయం తీసుకుంది. ప్రజావాణి కార్యక్రమంలో తమకు ఉపాధి కల్పించాలని దివ్యాంగులు, ట్రాన్స్‌జెండర్లు దరఖాస్తు చేసుకోవడంతో స్పందించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, డీడబ్ల్యూఓ లక్ష్మీ రాజం జిల్లాలోని బైపాస్ రోడ్డు వద్ద ఓ ప్రత్యేక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి 24 మందికి ఉపాధి కల్పించేలా చొరవ తీసుకున్నారు. 24 గంటలు పనిచేసే ఈ బంక్లో రోజు సుమారు 1,00,000 రూపాయలు విలువ చేసే ఫ్యూయల్ సేల్ అవుతోంది. ఇలా దివ్యాంగులు, ట్రాన్స్‌జెండర్ల కోసం పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం దేశంలో ఇదే తొలిసారి. దీంతో వారంతా హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు గణేష్. నేను ఒక దివ్యాంగుని. నాకు ఉపాధి లేక కలెక్టర్ ఆఫీసులో అప్లికేషన్ పెట్టుకుంటే చాలాసార్లు ఆ కలెక్టర్ సారు చూసి స్పందించి నాకు ఇక్కడ పెట్రోల్ బంక్లో ఉపాధి కల్పించినందుకు, నా తోటి దివ్యాంగులకు కూడా కల్పించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీకు ఎంత వస్తుంది? ఇన్కమ్ ఎంత వస్తుంది?
జీతం అనేది 12,000 ఇస్తామని చెప్పిళ్ళు. అది చూడాలి.
అంటే మంత్లీ 12,000 ఇస్తాను.
12,000 12,000.
Okay okay.
Okay.
మీది ఏ ఊరు అన్నారు మీది?
మాది సిరిసిల్ల.
ఓకే ఓకే. ఇక్కడ బాగానే అనిపిస్తుంది మరి వర్క్?
బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, మంచిగా అన్నం చేసుకుంటున్నాం.
ఓకే. మీది ఎక్కడ?
మాది బస్వాపూర్, బాలసాని లక్ష్మణ్ నా పేరు. నేను బస్వాపూర్ నుంచి వస్తున్నా. అదే కలెక్టర్ గారిని పెట్టుకున్నాం మన జిల్లా అంగడి డిడబ్ల్యూఓ సార్ ఆధ్వర్యంలో.
ఇప్పుడు ప్రజావాణిలో అటు చూడు, డిడబ్ల్యూ మీరు అంటే ప్రజావాణిలో పెట్టుకుంటే మీకు ఈ ఉపాధి చూపించారు. ఈ దేశంలో మొట్టమొదటి అని తెలుసా మీకు? ఈ దేశంలో, భారతదేశంలో మొట్టమొదటి అని తెలుసా మీకు?
ఇదే ఫస్ట్ సారి
ఇప్పుడు మీకు కూడా ఎట్లా అంటే ఇప్పుడు సాలరీ బేసిస్ ఏనా మీకు?
సాల్వ్ చేస్తే దీనివల్ల మేము ఉపాధి పొందుతున్నాం. ఇంత ఉపాధి పొందుతున్నాం దీనివల్ల.
దీనివల్ల ఉపాధి పొందుతారు.
ఉపాధి పొందుతున్నాం.
ఇంతకుముందు ఏం చేశారు మరి మీరు? ఇంతకుముందు ఏం చేశారు?
ఇంకా దుకాణం, కిరాణం కొట్టు, చిల్లర కిరాణా దుకాణం నడిపించటాన్ని ఇప్పుడు దీనివల్ల ఉపాధి పొందుతున్నాం.
సరే,
Thank you.
నమస్కారం అండి, నా పేరు ఆకుల సంధ్య. నేను ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నాను. నాకు ఏదైనా ఉపాధి కల్పించండి అని. మేము చాలా దీనపస్థితిలో ఉన్నాము, ఆర్థికంగా ఇబ్బందిగా ఉండే. అందుకే సారు, కలెక్టర్ సారు, మన లక్ష్మీరావు సారు నాకు ఒక దారి చూపెట్టిండ్రు. ఇక్కడ నేను డబల్ బెడ్రూమ్లో ఉంటాను. నాకు ఇక్కడ చూపెట్టిండ్రు. నాకు ఎంతో మంచి అనిపిస్తుంది. ఇక్కడ దగ్గరలో చూసుకున్న మంచి అనిపిస్తుంది ఇక్కడ పెట్రోల్ బంక్లో చేయడం.
మీకు ఎంత వస్తుంది నెలకి? అంటే
ఇంకా మేము ట్రైనింగ్లో ఉన్నాము. మాకు సారు ఇంత అమౌంట్ మాకు ఎంత వచ్చినా కానీ నాకు ఇక్కడ చేయడం కానీ నాకు మంచి అనిపిస్తుంది.
వర్క్ చేయడం హ్యాపీగా.
వర్క్ చేయడం హ్యాపీగా ఉంది. నాకు ఒకటి ఉపాధి కల్పించిండు సారు. నాకు
ఇప్పుడు ఇంతకుముందు ఏ వర్క్ ఏమైనా చేశారా మీరు?
చిన్నగా బిడీలు చేసేదాన్ని, బిడీ వర్కర్గా. కానీ అంతా ఎంత రాకపోయేది. ఇప్పుడు నాకు ఇక్కడ బాగానే ఉంది, బాగానే అనిపిస్తుంది.
బాగా.
ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. సార్ నాకు, కలెక్టర్ గారు నాకు ఇది ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు
నా పేరు మంజుల. మా ఊరు రాజన్న సిరిసిల్ల జిల్లా రగుడు. నేను ఇంతకుముందు స్కూల్లో వర్క్ చేశాను. ఖాళీగా ఉండడం వల్ల నేను సార్ దగ్గరికి పోయి ప్రజావాణిలో దరఖాస్తు చేశాను. అప్పుడు నాకు WSRE అవకాశాన్ని ఇచ్చిండ్రు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్క్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంతకుముందు మీరు స్కూల్లో చేశారా?
ఇంతకుముందు ఈవీగా చేశాను స్కూల్.
ఎక్కడ ఉంటారు మీరు ఇప్పుడు? ఎక్కడ ప్రెసెంట్?
ప్రస్తుతం మాది రగుడు.
ఓకే. ఇప్పుడు మీకు ఇది సాలరీ అనేది మీకు ఏదనేది ఇంకా పూర్తిగా ఇది కాదు.
చెప్పలేరు.
ఓకే. మరి పెట్రోల్ బాగా పోతున్నా ఎట్లా? దాదాపు ఎంత వస్తుంది? దాదాపు ఎంత పోతుందో రోజు? ఎంత లక్ష రూపాయలకు పెట్రోల్ అమ్ముడుపోతుంది?
సరే, లక్ష పోతున్నాయండి. అమౌంట్ అమ్ముడు పోతున్నాయి సార్.
పెట్రోల్ డీజిల్ వన్ డే లక్ష పోతుందా?
వన్ డే లక్ష వస్తుంది సార్.
ఓకే.
నా పేరు గాజాల రవి, వేములవాడ. వేములవాడ నుంచి మేము కలెక్టర్ ప్రజావాణిలో డిడబ్ల్యూ సార్కు అప్లికేషన్ పెట్టినాం, కలెక్టర్ సార్ కూడా పెట్టినాం, ఎమ్మెల్యేకి కూడా అప్లికేషన్ పెడితే ఇది శాంక్షన్ అయింది.
ఎమ్మెల్యే అంటే ఎవరు?
ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు, వేములవాడ.
సార్ మీది వేములవాడనా? Okay okay. ఇప్పుడు మీరు దీన్ని మొత్తం మెయింటైన్ చేస్తారా? మీరే మెయింటైన్ చేస్తారా?
మెయింటైన్ చేస్తామని మీ సార్ మాకు చెప్పిండు.
మెయింటైన్ చేస్తాడు. Okay okay. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏదైనా చేస్తారా? ఒక ఇదే కదా, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
ఇప్పుడు మీకు అంటే సాలరీ బేసా లేకపోతే ఇంకా ఏది?
ఇంకా సాలరీ బేసే, ఇంకా నెల కాలేదు.
ఇంకా నెల కాలేదు. ఓకే. ఎంత ఇస్తారు మరి మంత్లీ?
ఇక సార్ అయితే అన్నాడు 12,500 అన్నాడు మనిషికి, ప్రతి ఒక్కరికి.
ఓకే ఓకే. 12,000 ప్రతి ఒక్కరికి. అంటే మీరు కాకుండా ఇంకోళ్ళు ఉన్నారు దీన్ని మెయింటైన్ చేసేవారు?
ఇక ఒక సార్ ఉన్నాడు, సంత సార్ అని ఆయన ఉన్నాడు, ఆయన కొంచెం మాకు నేర్పేదాకా కొంచెం ఆయన ఉంటాడు అన్నట్టు అట్లా.
ఓకే ఓకే. అలా ఒక ట్రైనింగ్లో ఉన్నారు ఇప్పుడు మీరు.
ట్రైనింగ్లో ఉన్నాం.
ఓకే. మీకు ఎట్లా అనిపిస్తుంది మరి? మీరు హ్యాపీనా?
ఇది చాలా బాగుంది, ఇంకేంది చాలా బాగుంది. మాకు ఉపాధి కల్పించేందుకు కలెక్టర్ సాబ్ కూడా డిఎల్ఓ సార్కి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం.